ఇప్పుడు అనుకున్నాం ఏడు రకాల కలర్లు వస్తుంది, ఒక రకం కాదు.
Hi friends, welcome to Damaka Dastagiri channel. So మనకి పార్ట్ వన్కి సీక్వెల్గా ఉంటుంది ఇది పార్ట్ టూ. సో మనం పార్ట్ వన్లో చెప్పుకున్నాం కదా, ఊరు మొత్తంకి వచ్చేసి పాము శాపం పెట్టిందని చెప్పేసి. సో అది మనం పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పార్ట్ వన్ చూడండి. సో పార్ట్ వన్ చూస్తే మీకు పార్ట్ టూ చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ పార్ట్ టూలో ఏంటంటే, సో ఇది మనం పార్ట్ వన్లో చెప్పుకున్నట్లుగా సో ఇదంతా కూడా గుడి అన్నమాట, వీరభద్రస్వామి గుడి. సో ఇక్కడ ఎందుకు మనము ఈ వీడియో తీయడం జరుగుతుందంటే, ఇక్కడ మీకు అక్కడ నందీశ్వరుడు కనపస్తున్నాడు. సో అక్కడ కనపడుతున్నాడు కదా నందీశ్వరుడు. సో నందీశ్వరుని మొత్తం కూడా పగలగొట్టేసినారంట. సో అంటే ఆ పొట్ట భాగాన్ని మొత్తం అంతా తీల్చి చీల్చేసి ఆ పొట్టలో వజ్రాలు ఈ నిధులు ఏమున్నాయని చెప్పేసి గుడిని చాలా వరకు విగ్రహాలు అన్నీ కూడా ధ్వంసం చేసినట్టు సో ఇక్కడ మనకి పెద్దవాళ్ళు చెప్పినారు. సో అందుకే మీరు పార్ట్ వన్ చూడకుంటే పార్ట్ వన్ చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. సో మనం లోపలికి వెళ్ళేసి నిజంగా వాళ్ళు చెప్పింది జరిగిందని లేసి చెప్పేసి మనం చూద్దాము. సో ప్రతి ఒక్కరు కూడా మనం కవర్ చేద్దాం, ఓకేనా. సో మనం let's start our video. So ఇక్కడ చూసుకోవచ్చు మనము, చూడండి ముందు భాగం మనకు బాగా కనబడుతుంది, ఇక్కడ కొట్టేసినట్టు ముందు భాగం కనబడుతుంది. ఇక్కడ నుంచి పోలేము.
చూడండి, మీకు బాగా కనపడుతుంది అక్కడ. చూడండి, పొట్ట భాగం అంతా కూడా పగలగొట్టినట్టు చూడండి. రాయి తీస్తే మీకు చూడండి, ఇదిగో ఏ ఉన్నాయని పగలగొట్టినారంట. చూడండి, ఇది ఇక్కడ ఉండేది కాదంట, దీన్ని చక్కగా ఉండేదంట మొత్తం. అంటే గడారలు వేసి లేపి ఇట్లా జరిపి పెట్టినారంట, చక్కగా ఉండేదంట. ఇప్పుడు క్రాస్గా ఉంది చూడండి, మొత్తానికి పగలగొట్టేసినారు. చూడండి, నందీశ్వరుడు మనకి యాగంటిలో ఏ విధంగా ఉంటారో, యాగంటిలో ఏ విధంగా ఉండో ఆ విధంగా ఉన్నాడు నందీశ్వరుడు. చూడండి, సో ఇది ఈ గుడిలో, ఈ చిన్న గుడిలో ఇట్లా ఉండేవాడు. సో వచ్చేసి మనకి పగలగొట్టడంలో శిథిలావస్థలకి అయిపోయినాయి మొత్తం అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పగలగొట్టాలని చూసినాక అంతా కూడా నెరెగ్గింది. ఈ పక్క చూడండి, ఇటు రాబో, ఇక్కడ చూడండి, మనకి కాలి పక్క అనేది పగలగొట్టినారు కుడికాలు. ఏం పోయే కాలం ఏమో అర్థం కావడం. ఇక్కడ చూడండి, చెవు కూడా, ఇక్కడ చెవు సైడ్ కూడా పగలగొట్టినట్టుంది. ఇదే కాదు, చాలా వరకు విగ్రహాలు కూడా ఇక్కడ ధ్వంసం చేసినట్టు మనకు ఊరి పెద్దలు చెప్పినారు. సో అది కూడా అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు చూద్దాం. సో ఇది ఆ గుడి, వీరభద్ర స్వామి గుడి అంటారంట. ఈ గుడిలో విగ్రహం ఉండేదంట వీరభద్ర స్వామిది. సో తర్వాత దాన్ని కూడా ధ్వంసం చేసినారని చెప్తున్నారు ఇక్కడ. ఈ పాదాలు ఇక్కడ చూడండి, కంపంది వాటి పాలు ఇక్కడ ఈ పాదాలు ఎవరితో మనకు ఆనవాళ్ళు ఏం కానల్లా రెండు జతల పాదాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసి వీరభద్ర స్వామితో అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, చూడండి చేట పగలు కొట్టినారా వినాయకుడు. వినాయక స్వామిని కూడా చూడండి ఎట్లా ఇట్లా అడ్డానికి పగల కొట్టినారు, ఇటు నిడికి పగల కొట్టినారు, ఉప్పులోపులు చేసినారు అంతా కూడా. ఇటు సైడ్ ఒక విగ్రహం ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం రండి మనం.
అంటే చూడండి, ఇక్కడ చూడండి ఎట్ట పగలగొట్టినారు. చూస్తే చాలా బాధాకరమైన బాధాకరంగా ఉంది. ఇక్కడ చూసినామంటే ఇక్కడ చూడండి, కాలు ఒక పక్క, చెయ్యి ఒక పక్క ఎరగొట్టేసినారు. అక్కడ చూడండి మొండి భాగం అంతా ఇట్లా ఇట్లా ఎటంటే అట్ట పడేసినారు చూడండి. ఇక్కడ లోపల చూసుకున్నామంటే లోపల చూడండి బాబా, ఇది గర్భగుడి చూడండి ఎట్ట పడగొట్టేసినారు.
స్వామి చెన్నకేశవ వీరభద్ర వీరభద్ర
అదే వీరభద్ర స్వామి ఇక్కడ. ఇది గర్భగుడి అన్నమాట. లోపల ఎట్ట పగలగొట్టేసినారు చూడండి. ఇక్కడ లోపల కాబా చూడండి లోపల ఎట్టుందో. అప్పట్లో పాత గుడులు కదా ఇట్లే ఉండేవి. పాదాలు చేతులు గుర్తుపట్టలేని విధంగా అంత పగలగొట్టేసినారు, ధ్వంసం చేసినారు.
ఆ రాయిని మాత్రం సారి కలుపుతానన్నారు బసవదేవుని
ఏదన్నా కలుపుతున్నారా ఇక్కడ?
బంగారం అని చెప్పి.
మీ జ్ఞాపకం వచ్చేళ్ళకి కూడా.
అప్పుడు బాగా పాటలు బాగుండేది. మొన్న ఈ మధ్య కూడా కలిపాను అంత రెండు నెలల క్రితం రాయ తరువు పెట్టి.
అవునవును, ఈ విగ్రహాలన్నీ పగలగొట్టినారు కదా, నిజమేనా?
నిజమే, కానీ నా మతి గుణంగానే మతి రాకముందే ఎప్పుడో ఎప్పటి నుంచి చూడండి నా మతికి వచ్చిన అంటే బసదేవుడు బాగున్నాడు దగ్గర పోయినారా
ఈ యొక్క
పచ్చి తీసాను.
చూసిన ఆ పక్క బాగా కొట్టారు.
పగలగొట్టారు కదా అంతా మన పుట్టభాగం ఈ మధ్య పగలగొట్టిందేనా?
అదంతా ఈ మధ్య బాగా కొట్టింది, అంత సంవత్సరం నెలల మధ్యలో.
ఊరి పెద్దలు కూడా చెప్పినారు నిజంగా ఇక్కడ ఏదో నిధులు ఉన్నాయని ఒక పక్క తీసినారు అంతా ఉంటే కూడా అదే కానొస్తుంది బాగా క్లియర్గా అంతా కోట పగలగొట్టింది.
ఇదైతే మా మతికి రాకముందు నుంచి
ఈ ఒకటి నా పాదాలు.
ఈ పాదాలు ఒకటినా
మనకు ఈయన చెన్నకేశవుడు రెడ్డి, చెన్నకేశవుడు స్వామి.
చెన్నకేశవ చెన్నకేశవ స్వామి ఈడ వీరభద్ర స్వామి అంటారు లోపల.
ఇవి వచ్చేసి వాళ్ళ అనుకుంటా అమ్మగారి ఆ చెన్నకేశవుడు.
అవి చెన్నకేశవ స్వామి. ఈ ఈ అమ్మవారి పాదాలు. ఇక్కడ కూడా ఈశ్వరుడు మరి అమ్మవారు అనుకుంటాను, అమ్మవారు చేతి.
డమరుకం ఉంది, ఖడ్గం ఉంది.
ఖడ్గం ఉంది. అది పెట్టుకున్నాను, అది వచ్చింది.
ఇదైతే ఈ మధ్య కట్టారు, అంత సంవత్సరం కాలేదు గోడ.
ఈ మధ్య కట్టినారా?
మళ్ళీ ఇక్కడ ముక్కొమ్మినాక బాగా జరిగిందని శక్తులు అయితే ఉన్నాయి. ఇంకా తీసుకుపోయిన ఏం బతికినారు.
బతికినారా?
బాగుంది
ఏడన్నా ఇక్కడ పాముందా?
అడా ఉందా?
బాగుంది.
చూసినారనా?
ఏనా ఐదు తలాల పాము, ఐదు తలాల పామా ఎట్లా మామూలునా?
మాకే మూడు మాటలు కనపడింది. మామూలు పామే కానీ అన్ని మామూలు పాము మాదిరి తెల్లగా ముత్యం మాదిరి ఉంటుంది,
దాన్ని అది ఇది అంటారు బావా, ఏదో అంటారు, దేవతా పాము అంటారు.
పూర్తి గండ్రే రేఖ మాదిరి ఉంటుంది. కానీ నువ్వు అంత పూర్తి బీట్లో పోయినా నువ్వు చాలా దూరం చూడలేవు, రెండు బాల్లే కావచ్చు.
ఏ టైంలో వస్తుంది అన్న పాము?
టైమింగ్ లేదన్నా, ఎప్పుడు పడితే అప్పుడు కనబడుతుంది.
కనపడుతూ ఉంటుంది.
మాకైతే నైట్ రెండు మాటలు కనపడింది పూర్తి మనీతో సహా.
మనీతో సహా.
లైట్ వేస్తే కొంచెం కాలిపోయినట్టు రకరకాల కలర్లు మారుతా వచ్చింది. భయపడి మేము ఆడ పడుకున్నాం, ఇద్దరు పిల్లలు పడుకున్నాం. ఇది జరిగింది ఇప్పుడు కాదు, పదేళ్ల క్రితం.
అవునవును
అప్పుడు మేము కొంచెం చిన్న పిల్లలంలే,
అవును.
అవును.
పది పన్నెండు ఏళ్ళు అవుతుంది మేము చూసేది. నిజమే అదైతే. అదే అప్పుడు అనుకున్నాం ఏడు రకాల కలర్లు వస్తుంది, ఒక రకం కాదు.
ఏడు రకాలు. బో
ఒకటి కాలినట్టు, ఒకటి తెల్లంగా రకరకాలుగా మారుతా వచ్చాడు. లైట్ వచ్చినా అది కనపడేది దాని కనపడదు పక్క.
దేవతా పామే ఉంటుంది.
మేము అట్లా కన్ఫర్మ్ చేసుకోక శనికేచ్చని మొత్తం స్టోరీ. పంది అని పరిగెత్తా వినం, లైట్ వేసుకుని లైటింగ్ పంది లై పంది కళ్ళు కూడా మెరుస్తాయి, దానికోసం వినం.
చూడు. అవునండి. రైట్.
ఆడి దగ్గర వెళ్ళక అది సొట్టలు బిడ్డలు పోయింది. మా అన్న ఉన్నాడు, అది పెద్దవాళ్ళు చాలా పెద్ద, అంటే ఆయన ముందర మేము పుట్టింటాం అనుకో.
అవును.
ఆయన చెప్పినాడు పాము అది కాదురని మన పోలే. నేను అడ్డం శనికాల రెయ్యి అడ్డం పరిగెడతాను ఏంటంటే ఆడ ఒక బావి కూడా ఉండేది, బావి పూడ్చినారు
ఇవన్నీ చేతులు. ఇప్పుడు నందీశ్వర బస్ దగ్గర ఉండదా?
అవతల వెనక పక్క. ఈ మధ్య పూడ్చినారు, అది సంవత్సరం క్రితమే, ముందేం కాదు. దాంట్లో మాత్రం ఆదివారం అమాస కలిసి వచ్చే సౌండ్ వచ్చుంటుంది, గజ్జల సౌండ్ మాదిరిగా
ఆదివారం ఈడ.
పూడ్చినారు.
ఇప్పుడు కూడా వస్తుందా సౌండ్?
ఇప్పుడు మనం పడుకోవడం లేదు, అప్పుడు శనిక్కాయ వచ్చా తెలుస్తుంది.
పడుకునేప్పుడు శబ్దాలు వస్తాయి.
కానీ హానికరం అయితే ఏమీ లేదబ్బా, ఏడ పడుకునే మేము ఈ ప్లేస్లో ఏడైనా పడుకుంది మళ్ళీ అదే మాట. మంచినేం హానికరం, ఊరు సౌండ్లు వచ్చాయి అంతే.
గుడి కదా దేవుని.
అదేదో కామ పిశాచో ఏదో అంటారు ఆ బొక్కుండేది బయట, ఇట్ట రాదు ఇంకా ఆ గుడి కాంచి ఆగుతుంది.
అబ్బా బయట.
అప్పుడు మాకు పెళ్ళి కాకముందు అనుకో
ఓన్లీ అమావాస్య టైంలో సౌండ్ వస్తుందా?
వచ్చినా హానికరం కాదని చెప్తాను ఓపెన్గా. నేను మధ్యాహ్నం పూట కూడా కనబడుతుంది ఈ ఒక్క ఈ ఒక్క
ఈడ.
మనిషి కదలలేరా?
కదలలేరు.
ఎట్లా, ఎందుకన్నా?
ఎందుకు అది ఎవరికి తెలియదు. ఒక ఐదు నిమిషాలు మాత్రమే మళ్ళీ వదిలేస్తారు, మళ్ళీ కదులుతారు. ఆ వల్ల అది పెట్టారు కదా అది ఇంటికా దాని మీద కాదు, ఈ పక్క రోడ్డు కదలుతుంది.
ఈ పక్క.
నీ ఇష్టం వచ్చిన పోరాడు, నువ్వు కదలలేవు.
అవునా?
అది ఏ క్షణంలో ఏ గదిలో జరుగుతుందో తెలియదు.
మా నాయన జరిగింది, నాకు కూడా జరిగింది.
మధ్యాహ్నం
హానికరమేం కాదు, ఊరికి రెండు సెకండ్లు, ఒక ఐదు సెకండ్లు నువ్వు అరిచిన మాట రాదు బయటికి. అది మనకే తెలుస్తుంది కానీ పక్కనే తెలుదు, మన పడుకునే తెలుస్తుంది.
తెలియదు. అది ఫ్రెండ్స్ ఇదో మనం ఇందాక చూసినాం కదా,
ఇది కాదు కానీ ఆడ మబ్దానం చూసినారా,
అక్కడి నుంచి వచ్చినామన్నా
ఆడ మాత్రం నిధి లేపేసినారు,
అక్కడ కూడా వీడిది ఉన్నదన్న అక్కడ నిధి
లేపేసినారు లేదంటారు, పూర్తి ఎత్తేసారు.
ఉమ్.
ఇది మాత్రం తేలే, తీసుకుపోయింది తెలుదు, తీసుకుపోయింది తెలుదు.
తెలియదు.
ఏమి శివుడు ఉన్నాడు, పెద్ద శివుడు ఉన్నాడు, శిల శిల ఉంది పెద్దది, అదో కనపడతా రాయి మాదిరి, అది శిల.
ఈయన బూడిపోయిందా?
ఉంది ఇక్కడ ఉన్నది కదా.
శివుంది లింగం
శివలింగం
మంచి ఎత్తుంది రోత కాదు,
ఉమ్. మరి ఎందుకన్నది అట్లా అట్లా అయిపోయింది?
కింద పడిపోయింది.
కింద పడిపోయింది
అది కూడా ధ్వంసం చేశారా?
సేమ్ అంతే, వెళ్ళేసి పక్కన పడింది.
ఏదో కానొచ్చు చూడు ఎట్ట పగలగొట్టి ఇది చేసినారు.
అయ్యి మధ్యలో కొందరు నమ్మిన వాళ్ళు వచ్చి నిలబెట్టారు, ముక్కలని ఆడకొట్ట పెట్టింది.
పడినాయి.
ఇప్పుడు వాళ్ళు నమ్మినారు ఆ దేవుణ్ణి నమ్మి ఇదంతా కట్టిపోయినారు. వాళ్ళే వచ్చి పూజలు ఎక్కువ చేస్తారు. నాకు చరిత్ర ఉంది నాకు. ఎట్లుందే, ఇప్పుడు ఒల్లూరు ఉంది, ఒల్లూరు ఈ నుంచి పుష్పగిరి పోయొస్తుందంట పాము.
పుష్పగిరి.
అది ఎప్పుడో ఉంది, అదేదో పూజకు పోతుందంట. పోయి వచ్చా ఒక గొల్లోడు ఒక కాపోడు కలిసి ఆ మణిని కొట్టేయాలని వెయ్యి నూటికి తొంభై తొమ్మిది శాతం పక్కన పెట్టి మేము తింటాంట.
బా
తల్లోంచి తీసి కాసుకోనండి అన్న యాప చెట్టు మీద ఉండి ఆ మణి మీద పేడచ్చారు. పేడచ్చి కనుగొని రావాలి.
బా
అప్పుడు శాపం ఇచ్చారు. ఇప్పుడు ఒళ్ళో నీ ఇష్టం వచ్చి ఎత్తుక్కో, గొల్లోడు ఉన్నాడు,
గొల్లలు ఉండరా? బా
ఉంటే పైసాలే, కుటుంబం అంతా చచ్చిపోతారు.
పాము శాపానికి
చచ్చిపోతా పుష్పగిరిలో కాపాడలే.
ఇప్పుడు కూడా
నువ్వు ఇప్పుడు కూడా హెచ్చరించుకోవాలి. ఉండే నాకు సావడం అంటే లొటికినేమో గొంతు వచ్చి అది సావడం, అనుభవించి చచ్చారు. ఏదో ఒక జబ్బు రూపంలో రావడము.
కుటుంబం మొత్తం నశించిపోదు
నువ్వు ఈ రోజు సమస్యలు వచ్చి ఇప్పుడు హాస్పిటల్ బిల్లులు ఎంత పడతాయని చెప్పు, బతారు.
అంతేగా.
ఒళ్ళు అంతా ఎత్తుక్కునే లేరు కాపు వాళ్ళు గొల్లోళ్ళు.
అవును.
ఆ శాపం అంటారు, మనకు పెద్దలు చెప్పింది మనకేం తెలుసు.
లే చెప్పినారు మాకు కూడా ఇంతకుముందు ఆడ అడిగినప్పుడు అదే చెప్పినారు.
పుష్పగిరిలో కూడా ఆల్రెడీ ఉండి అనుభవించి దెంగో మేరు కూడా ఒకరు చచ్చిపోయినా పోయినారు. అన్ని మూడు నమ్మకాలు లెంగ జరిగితే కదా తెలిసేది వాళ్ళు.
అది ఫ్రెండ్స్ వీడియో. సో పార్ట్ టూలో కూడా చూసినారు కదా. సో ఈ ఊరన్న మాటలు అనమాట. సో మనం ఏదైనా కూడా గట్టిగా దేన్ని నమ్ముతామంటే లోకల్ వాళ్ళ అభిప్రాయాలు. సో మనకు చెప్పిన మాటలను బట్టి వాళ్ళ మాటలను తీసుకుని మనం చెప్తున్నాం. సో మనం ఏది సొంత అభిప్రాయంతో చెప్పిన మాటలు కదనమాట. సో లోకల్ వాళ్ళకి సో ఏది చరిత్ర ఎంత రాసినా కూడా లోకల్ వాళ్ళ మాటలు మనము గట్టిగా తీసుకుంటాం అనమాట. సో ఆ విధంగా లోకల్ వాళ్ళే చెప్పినారనమాట ఇక్కడ. సో పగలగొట్టినారని చెప్పేసి మనం పార్ట్ వన్లో వాళ్ళ పెద్దవాళ్ళ మాటలు విన్నారు, సో ఇక్కడ అన్న మాటలు విన్నారు.
ఇదంతా కూడా చాలా చరిత్ర కలిగిన ప్రదేశం అన్నమాట. సో అదనమాట. సో మనం నిజాలు చూపిస్తాము. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను అనమాట. ఓకేనా? అంటిల్ then camera సురేంద్రతో మీ Damaka Dastagiri. Bye. Channel subscribe చేసుకుంటే ఇప్పటికైనా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్.